హాయ్ అండి, welcome to my channel. వేడివేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండి కేవలం 5 నిమిషాలలో తయారు చేసుకోగలిగే పచ్చి మామిడికాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మామిడికాయ రోటి పచ్చడి చేయడానికి కావలసిన పదార్థాలు: కడిగి శుభ్రం చేసుకున్న మామిడికాయ, ఎండుమిర్చి, శనగపప్పు, జీలకర్ర, పోపు దినుసులు, ఎల్లిపాయలు, కారం, పసుపు, ఉప్పు. ముందుగా మామిడికాయకి పైన పొట్టంతా ఇలా తీసుకోవాలి. తీసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలని మిక్సీ జార్లో వేసుకోవాలి. రోలు ఉన్నవారు రోట్లో నూరుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో నూరుకుంటే. ఇందులోనే కొన్ని వెల్లిపాయలు, కొంచెం అంత జీలకర్ర, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకున్నాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని ఇలా బరకగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే మామిడికాయ ఫ్లేవర్ అనేది తెలియదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా కొద్దిగా బరకగా ఉండాలి. ముందుగా స్టవ్ పై పాత్ర పెట్టుకొని హీట్ అయ్యాక అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో జీలకర్ర, పోపు దినుసులు, శనగపప్పు ఇవి కాస్త వేగాక 3-4 వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. 2 ఎండుమిర్చీలు, కొద్దిగంత కరివేపాకు, కొద్దిగంత పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న మామిడికాయ పేస్ట్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయ్యాక దీన్ని దించి వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. Please like and share, subscribe చేసుకోండి.